My dear friends, ధ్యానామృతం, the core of meditation అంటే ధ్యానము యొక్క మూలం. ధ్యానం గురించి అన్నీ చెప్తున్నారు, చెప్పవలసింది తప్ప నిజంగా నీకు ధ్యానం గురించి అన్నీ అబద్ధాలు చెప్తున్నారు. సత్యం విను, తక్షణమే జ్ఞానోదయం. మనం ధ్యానం చేయకూడదు. మీకు తెలుసు ఎందుకు చేయకూడదు. మనం ధ్యానం చేస్తే ఆలోచన, నిద్ర తప్ప మనం అనుకున్నది అక్కడ ఉండటం లేదు. ధ్యానం అనేది ఒక రకమైన అద్భుత చేష్ట. కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళు ఎక్కడ ఉందో తెలుసుకునే వరకే ధ్యానం పని. ముళ్ళు తీసివేసే పని ధ్యానం పని కాదు. ధ్యానం యొక్క రియల్ సైన్స్ అది. అటువంటి ధ్యానాన్ని మనం చౌకబారు సాంప్రదాయం చేశాం. ప్రతిరోజు ఒక గంట, రెండు గంటలు, నాలుగు గంటలు ధ్యానం చేస్తా అన్నాము అంటే మళ్ళీ లేచి పీకులాడుద్దు కదా అది. నీకు నిజంగా ధ్యానం తెలిస్తే ఏమవుతుందో తెలుసా my dear friends, my dear masters? నాకు నిజంగా ధ్యానం తెలిస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రక్రియలో చేస్తే అది ఒక ప్రయాణం. మీకు కారణం తెలిసింది, ఆ కారణం నుంచి నువ్వు బయటపడటానికి మార్గాన్ని అన్వేషిస్తావు, ఆచరిస్తావు. ఇక జీవితంలో ధ్యానం చేయాల్సిన అవసరం ఉండనే ఉండదు. అప్పుడు ఏం జరుగుతుంది? జీవితమే ధ్యానమయం అవుతుంది. తర్వాత పనేముంది నీకు? ఏ పని చేసినా సమగ్రంగా జరుగుతుంది కదా. ధ్యానం చేస్తే నీకు ప్రశాంతత వస్తుంది, ధ్యానం చేస్తే నీకు డబ్బు వస్తాయి, ధ్యానం చేస్తే నీకు పవర్స్ వస్తాయి, ధ్యానం చేస్తే ఎక్కడో లోకాల్లోకి వెళతావు అంటారు. మిత్రులారా, వేరే విధంగా చెప్పటం ఏం కాదు వ్యతిరేకతతో. ఒక్కసారి ఆలోచించండి. ఒక్కళ్ళని చెప్పమనండి ధ్యానం చేస్తే నిద్ర తీరుతుంది అని. ఒక్కళ్ళని చెప్పమనండి ధ్యానం చేస్తే ఆకలి తీరుతుంది అని.
నేను ఇప్పుడే చేస్తా, ఎందుకు రోజు వండుకోవడం తలనొప్పి? ఓ రెండు గంటల్లో ధ్యానం చేసావా, ఒక భోజనం చేయాల్సిన అవసరం లేదు. ఇక ఒక్కళ్ళని చెప్పమనండి ధ్యానం చేస్తే నిద్ర తీరుతుంది అని. ఒక్కళ్ళని చెప్పమనండి ధ్యానం చేస్తే ఆకలి తీరుతుంది అని. పని మీకు మీరు ఒకసారి తెలుసుకోండి, ఒకసారి గుర్తించండి. ధ్యానం చేసి నీ నిద్రని తీర్చుకో నువ్వు. ధ్యానం చేసి నీ ఆకలిని నువ్వు తీర్చుకో. ఏ ధ్యానానికి అంత పవర్స్ ఉన్నప్పుడు ఇది చేయలేవా? అవునండి, మరి ఎందుకు ధ్యానం ధ్యానం అంటున్నారు? ఎందుకు ధ్యానం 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 అంటున్నారు అంటే ఎవరు ఎందుకు చెప్తున్నారో నేను చెప్పలేను. ఒక వంద మందిని కూడగట్టాలి అంటే ఏదో ఒకటి చెప్పాలి కదండి. మనమంతా ఒకదానికి కట్టుబడి ఉండాలని చెప్పిన పద్ధతి ఒకటి ఉండి చచ్చింది కదండి. ఎవరు ఎందుకు చెప్పారో అలాంటి పర్సనల్ విషయాల్లోకి మనం ఎంటర్ కావద్దు. కానీ ధ్యానం వల్ల ప్రశాంతత వస్తుంది అనో, ధ్యానం వల్ల ఏదో వస్తుంది అన్న కాన్సెప్ట్ అది ఒక ఎర. ధ్యానం వల్ల ప్రశాంతత వస్తుంది, కానీ ధ్యానానికి ప్రశాంతతకి మధ్యన ఇంకో మెట్టు ఉంది మిత్రులారా. ప్లీజ్ my dear ధ్యాన మిత్రులారా, దయచేసి గ్రహించండి అంతే.